భారతదేశాన్ని మతోన్మాదులు ప్రస్తుతం పరిపాలిస్తున్నారు వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దేశాభివృద్ధి దేశ ప్రయోజనాలు పక్క పెట్టి దేశ ప్రజల ప్రయోజనాలను కూడా ధ్వంసం చేస్తూ దేశ ప్రజల మధ్యన ఐక్యతను చుచ్చు పెడుతూ మతోన్మాదాన్ని మత విశ్వాసాల మీద దెబ్బతీస్తూ ఉన్నారు ఈ మత కొట్టడలు కూడా చేయడానికి నిస్సుగ్గుగా ప్రయత్నం చేస్తున్నారు అది కూడా హిందూ ముస్లిం అట్లాగే క్రైస్తవులు హిందువులు ఇట్లా ఈ విధంగా మైనారిటీలకు మెజారిటీ ఉన్నటువంటి హిందువులకు మధ్యన గొడవలు పెట్టి వాళ్ళు ఆనందపడుతూ ప్రజల్లో ఉన్నటువంటి దైవం అనే సెంటిమెంట్ని ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చి ఈరోజు వేరే పని పెట్టుకోవటం లేదు ఆయన బీజేపీ పాలిత ప్రాంతాలలో ఎవరికీ రక్షణ లేదు పేద ప్రజలకు రక్షణ లేదు మహిళలకు రక్షణ లేదు ఉద్యోగస్తులకు రక్షణ లేదు మేధావులకు రక్షణ లేదు ఈ విధంగా చేస్తూ ఉన్నారు అందుకోసం మేము ఈ భారతదేశానికి వీళ్ళు సరిపడరు వీళ్ళని భారతదేశాన్ని తరిమి కొట్టాలని చెప్పి క్విట్ ఇండియా కార్యక్రమాన్ని గతంలో క్విట్ ఇండియా ఉద్యమం చేశారు ఇప్పుడు కూడా క్విట్ ఇండియా కార్యక్రమాన్ని చేపట్టాము అందుకోసం ఈ క్విట్ ఇండియా కార్యక్రమంలో ఎస్కేఎం సంయుక్త కిసాన్ మోర్చ పాల్గొంటా ఉన్నది రేపు తొమ్మిది తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు వరకు గ్రామాలలో కూడా జన కార్యక్రమాలు ప్రచార కార్యక్రమాలు కిట్ క్విట్ ఇండియా ఉద్యమ కార్యక్రమాలు కూడా జరుగుతాయి రేపు ట్రేడ్ యూనియన్లు వాళ్ళు కూడా పాల్గొంటారు మేము కూడా గాంధీ ఎన్టీఆర్ చౌరస్తలో రేపు దిష్ణుమర్థన్ కార్యక్రమం కూడా ఉంటుంది ఆ తర్వాత పద్నాలుగు తారీఖున కాగడాల ప్రదర్శన కూడా భగత్ సింగ్ చౌరస్తా నుంచి గాంధీ చౌక్ దాకా ఎనిమిది గంటలకు అది కూడా ఉంటుంది వీటన్నిటిని కూడా జయప్రదం చేయాలని చెప్పి జిల్లా ప్రజలందరికీ అట్లాగే దేశ శ్రేయస్సు కోరుకునే వాళ్ళందరికీ శ్రీపులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎస్కేం తరఫున మిథులారా బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని పరిపాలించిన టైంలో పెద్ద ఎత్తున మీరు మా భారతదేశాన్ని వదిలిపెట్టిపోని చెప్పి క్విట్ ఇండియా అనేటటువంటి నినాదం ఇచ్చినటువంటి రోజు ఆగస్ట్ తొమ్మిది అలాంటి క్విట్ ఇండియా ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని సంయుక్త కిసాన్ మోర్చా భారతదేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలు లుటేరాలను దేశం నుంచి పారదోల్దామనేటటువంటి పిలుపునిచ్చారు అందులో భాగంగా రేపు దేశవ్యాప్తంగా కూడా ఈ లుటేరాలకు వ్యతిరేకంగా కార్పొరేటీకరణకు పాల్పడుతున్నటువంటి కార్పొరేట్ కంపెనీలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాలని చెప్పి అందులో భాగంగానే రేపు కార్మిక సంఘాలను కూడా కలుపుకొని దేశవ్యాప్తంగా ప్రభుత్వ దృష్టి బొమ్మల్ని దగ్ధం చేయాలని పిలుపుంది కాబట్టి ఈ దేశంలో ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు మత విశ్వాసాలు తప్ప ప్రజల గురించి కానీ ప్రజల భాగోగుల గురించి కానీ ఆలోచించేటటువంటి పరిస్థితే లేకుండా పోయింది కాబట్టి ఏది ఏమైనా దేశం అంటే మట్టి కాదు అంటే మనుషులోయ్ అనేటటువంటి దాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి రైతు వ్యతిరేక ప్రజా వ్యతిరేక నిధానాలకు వ్యతిరేకంగా జరిగేటటువంటి ఉద్యమంలో దేశ ప్రజలందరూ పాల్గొనాలని ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కలిసి వచ్చేటటువంటి శక్తులన్నీ రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రజలకు పిలుపునిస్తున్నాం రేపు తొమ్మిది తారీఖు నాడు ఎస్కేఎం పిలుపు ఇవ్వటం జరిగింది ఏదైతే గతం లోపల మనం బ్రిటిష్ ఇండియాని వెళ్ళిపోవాలని బ్రిటి ఇండియాని వెళ్ళిపోవాలనే స్ఫూ సామ్రాజ్యవాదులు వెళ్ళిపోవాలనే స్ఫూర్తితోని కొట్లాడనే స్ఫూర్తితోని రేపు కూడా పాలక వర్గాలు అంటే బీజేపీ ప్రభుత్వము అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక రైతు వ్యతిరేక కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పో పో పోరాడాలనే పిలిపివ్వటం జరిగింది దాంట్లో భాగంగానే మనం నిరస రేపు నిరసన తెలియజేస్తున్నాం ఇది ఎస్కేఎం ఇచ్చిన పిలుపు